హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈరోజు వచ్చేసరికి గుంటూరు వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ సెవెంటీ టూ ఏకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం ఆసమ్ ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
శారీస్లో ఉన్నటువంటి మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి హ్యాండ్తో చక్కగా మనకు ఆర్ట్ చేసినట్లుగా ఉన్నటువంటి కలెక్షన్ అనేది వస్తుందన్నమాట. ఏదైనా కూడా మీకు ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. అండ్ మనము ఈరోజు మనము part one, part two, part three అనేది కూడా రిలీజ్ చేస్తూనే ఉన్నాం కదా. ఇవన్నీ కూడా మనకు త్రీ డేస్ ఆఫర్ అనేది ఉంటుందండి. ప్యూర్ కాటన్ అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా మనకు ఉంటుందన్నమాట. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
మూడు వందల తొంభై ఏడు తొంభై ఏడు
మూడు వందల తొంభై ఏడు తొంభై ఏడు రూపాయలు ఉంటుంది. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో చక్కగా నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి, ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. నిజంగా ఈ శారీస్ చూస్తే కన్నా కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయండి. అండ్ మనం వేర్ చేస్తే మాత్రం సూపర్ ఉంటాయి. బార్డర్ పార్ట్ చూస్తారు కదా, ఎంత బ్యూటిఫుల్గా మనకు ఫ్యాన్సీ శారీస్కి ఎలా అయితే ఉంటాయో అలాంటి డిజైన్స్ అయితే వచ్చాయండి. బార్డర్ అయితే మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది, చూడొచ్చు మీరు. అండ్ ఇది మనకు పెద్ద పెద్ద మందార పూల డిజైన్తో రేర్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చి వచ్చిందండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై ఏడు రూపాయలు అయితే ఉంటుందన్నమాట. And rare colours, pastel colours కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. సూపర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కాంబినేషన్ కూడా చూద్దాము. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ లిమిటెడ్ ఆఫర్ అండి, ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఉంటుంది. ఆఫ్టర్ త్రీ డేస్ మీకు ఈ కలెక్షన్ కావాలి అని అంటే హండ్రెడ్ రూపీస్ ప్లస్ అవుతుందండి. ఎందుకు అని అంటే only March ending clearance sale అండి. ఇది మనకు క్లియరెన్స్ సేల్కి మాత్రమే ఈ ప్రైస్ అనేది పాసిబుల్ అవుతుందండి. But after after three days తర్వాత మీకు కావాలంటే మాత్రం ఖచ్చితంగా మీకు హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇది ఎలా సార్?
నాలుగు వందల నలభై తొమ్మిది నలభై తొమ్మిది.
నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. కలంకారీ ప్యాటర్న్తో ఆల్ ఓవర్ శారీ వస్తుంది, బాందిని బార్డర్ అనేది వస్తుంది. అండ్ వీటిలో కలర్స్ చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది అనమాట. ఓకే, డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, ఫ్లవర్స్తో ఇలా మనకు యానిమల్స్తో కూడా డిజైన్ అనేది వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు మీరు. ప్రతి డిజైన్ కూడా సూపర్ డిజైన్ అయితే వచ్చిందండి. మంచి కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. అండ్ మంచి డి బర్డ్స్ అంటే బర్డ్ యానిమల్తో కూడా డిజైన్ అనేది వచ్చింది, ఫ్లవర్స్తో డిజైన్ అనేది వచ్చింది. బార్డర్ పార్ట్లోనేమో షిబరి ప్యాటర్న్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది అనమాట.
అండ్ ఇది మనకు బార్డర్లోనేమో కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి, మనకు ఆపోజిట్ అనమాట. ఆల్ ఓవర్ శారీ ఏమో ప్లెయిన్ వస్తుంది, ఇలా బార్డర్లోనేమో కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్లో వచ్చినటువంటి ఆల్ ఓవర్ శారీ వస్తుంది. బార్డర్ పార్ట్లో వచ్చేసరికి ఈ విధంగా మనకు బాందిని డిజైన్ అనేది వస్తుందండి.
వెనకాల చీరలు తీయవా?
సూపర్ ఉంది శారీ అయితే మాత్రం.
వెనకమాల చీరలు
సో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకునేందుకు చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మంచి కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. అండ్ మరొక బ్యూటిఫుల్, ఇవి సేమ్ అండి, సేమ్ డిజైన్ కదా సార్, జస్ట్ కొంచెం మారినట్టుంది. లీఫ్ ప్యాటర్న్ కొంచెం డిజైన్ చేంజ్ అవుతుంది. అవును, మ్యాంగో ప్యాటర్న్ వచ్చింది, ఇక్కడ మనకు డిఫరెంట్ వచ్చిందండి. బాందిని డిజైన్, కలర్ అంతా సేమ్ ఉంటుంది, జస్ట్ లిటిల్ బిట్ చేంజ్ అయింది. ఇది కంప్లీట్ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది. And next beautiful colour combination. And చక్కగా మనకు బర్డ్స్తో వచ్చినటువంటి డిజైన్ అనేది వచ్చింది చూడండి.
రేపు రావాలి,
కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎంత బాగుందో అండి, చాలా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా డిజైన్స్ అనేది సూపర్ ఉందండి.
రేపు రావాలి.
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్, కలంకారీ ప్యాటర్న్తో అండ్ కాంట్రాస్ట్ కలర్ ఎల్లో కలర్తో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వచ్చిందండి. ఇది మనకు కలంకారీ అండ్ బాందిని డిజైన్ అనేది వస్తుంది. నిజంగా బయట మీరు ఎక్కడ చూసినా కూడా ఇంత కాటన్ కలెక్షన్ మీరు ఎక్కడా చూడరు. అండ్ అందులోనూ ఇంత తక్కువ కాస్ట్ అనేది మీరు ఎక్కడా చూడరండి. ఓన్లీ మీకు శ్రీకృష్ణ శారీస్లో మాత్రమే ఇంత తక్కువ కాస్ట్లో మీరు శారీస్ అనేది చూడొచ్చు. మంచి కలెక్షన్ ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ కూడా చూద్దామండి. అండ్ ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఇది మనకు ఆల్ ఓవర్ శారీ ప్లెయిన్ వస్తుంది. బార్డర్ పార్ట్ వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్లో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వస్తుంది. ఇక ఆల్ ఓవర్ శారీస్ అన్నిటి కూడా మీకు ఆల్ మిక్సింగ్లో ఉన్నటువంటి కాటన్ శారీస్ అనేది వన్ బై వన్ చూపిస్తున్నారండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది ఉంటుంది. మంచి శారీస్ అండి.
నెక్స్ట్ ఐటమ్ వెళ్దాం.
ఓకే, నెక్స్ట్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ ఇవి వచ్చేసరికి నారాయణపేట్ కాటన్, ఇది వచ్చేసరికి ప్రింట్ వస్తుందండి.
నారాయణపేట ప్రింటెడ్,
ఇవన్నీ కూడా మనకు హ్యాండ్ ప్రింటెడ్ వస్తుంది అనమాట. అండ్ క్లాత్ వచ్చేసరికి నారాయణపేట్ కాటన్, మెసరైజర్ కాటన్ అనేది వస్తుందండి. అండ్ లాస్ట్ టైం వీడియోలో కూడా మీకు ఫోర్ కలర్స్ ఏమో చూపించాము, బట్ ఇవి రీస్టాకు, ఇంకా కలర్స్ వచ్చినట్లున్నాయి కదా సార్. ఓకే, బోల్డ్ అండ్ కలర్స్ వచ్చాయండి.
సేమ్ ప్రైస్
నాలుగు వందలు. అవును, లాస్ట్ టైం కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్కే చేసాం మనము. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే వచ్చాయండి. అండ్ డిజైన్ వస్తుంది మనకు శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా డిజైన్ ప్రింట్ వస్తుంది. అండ్ బార్డర్ పార్ట్లో కూడా ప్రింట్ వస్తుందండి. శారీ పర్పస్కి కానివ్వండి, కస్టమైజేషన్ పర్పస్కి కానివ్వండి, ఎలా అయినా కూడా ఈ కలెక్షన్ అనేది చాలా బాగుంటుందండి. సో నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది వచ్చేసరికి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. బార్డర్ పార్ట్లో కూడా ప్రింట్ వస్తుందండి, మనకు జరీ బార్డర్ అనేది వస్తుంది. అండ్ ఇది గోల్డెన్ ఎల్లో. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. కలర్స్ లాస్ట్ టైం చూసింది ఫోర్ కలర్స్, బట్ ఇప్పుడైతే మాత్రం చాలా కలర్స్ వచ్చాయండి. ఇది వచ్చేసరికి violet colour and maroon colour combination వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి navy blue.
ఎంతమంది అడిగారు తెలుసా కావాలి కావాలని, బేల్ టు బేల్ అని అయిపోయింది. ఒక బేలు ఇచ్చాం మీకోసం.
Okay okay thank you. Last time వీడియోలో అంటే ఫోర్ కలర్సే చూపించాం కదా సార్ మనం, ఫోర్ కలర్స్ అట్లా చూపించాము. బట్ ఇవి అయితే మాత్రం చాలా కలర్స్ అయితే వచ్చాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, స్నఫ్ కలర్కి మెరూన్ కలర్. మెరూన్ కలర్ ఎక్కువగా మెయిన్ కలర్ కాంబినేషన్ వచ్చినట్లుందండి. అండ్ మరొక beautiful colour green and maroon colour combination వస్తుంది. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, green and maroon colour combination వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ కలర్ మీద చక్కగా మనకు ఇక్కత్ ప్యాటర్న్లో ఉన్నటువంటి ఫ్లవర్ ప్యాటర్న్ అనేది వచ్చింది. బార్డర్ పార్ట్ ఇలా వస్తుంది. ప్లెయిన్ బ్లూకి బార్డర్ పార్ట్ ఈ విధంగా మనకు కాటన్ అనేది మీకు మెర్సరైజర్ కాటన్ అనేది వస్తుందండి fabric. Navy blue and maroon colour combination. ఇది వచ్చేసరికి blue colour and maroon colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి green colour and maroon colour combination అనేది వస్తుంది. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి శారీస్లో ఏది నచ్చినా కూడా చక్కగా మీరు స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఆఫర్ అనేది ఉంటుందండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉందండి, అది కూడా చూద్దాం.